హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నిన్ను మీ స్వప్నికాని, మౌత్ ఆర్టిస్ట్ డాన్సర్ని. సమ్మర్ వచ్చేసింది, వాటర్ మెలన్ అయితే కోసి పెట్టేసుకున్నాను. ఇది కట్ చేయడం అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, సో కట్ చేయకుండా తినాలి. దానికోసం నేను ట్రై చేస్తాను, తినగల తినలేను అని ట్రై చేస్తాను, చూద్దాం. తినాలి, తినడం అయితే తినాలి. ఎందుకు చేతో తిందాం. ఒక స్పూన్ పెడతాను, ఇంకొక స్పూన్తో తిందాం. వస్తుంది వస్తుంది, వచ్చింది వచ్చింది అయ్యా, వచ్చిందండి వచ్చింది. చాలా బాగుంది. కొంచెం పీస్ ఎక్కువ అంతే. చాలా బాగుంది. మీరు కూడా సమ్మర్కి వాటర్ మెలన్ ఎక్కువ తినండి, తింటే బాడీ కూల్ అవుద్ది. మనం ఎలాగో వాటర్ తాగము కదా, జ్యూస్ కన్నా నాకు ఇలాగే ఇష్టము. చాలా బాగుంటుంది ఇలా తింటే.
ఎవరికి ఇవ్వకూడదు, మనమే తినాలి. జారిపోతుంది. ఇప్పుడు స్పూన్ పెట్టి అబ్బా లోపల మెత్తగా చేసేసాము. ఇది చూడండి, ఈ స్పూన్ పెట్టడం అంటే ఇలా కాదు, దీనికి ఒక దెబ్బకి రెండు పెట్టల. ఎలా తెలుసా? ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఇలా ట్రై చేయాలి మనము. వాటర్ మెలన్ చాలా బాగుంది. ఊరికనే తినలేదు కదా. ఎలాగే ఉండు, కాలు మీద పెట్టుకొని తింటేనే నువ్వు ఉండగలవు. చాలా బాగుంది. అన్నట్టు మర్చిపోయాను, అందరికీ హ్యాపీ హోలీ, హోలీ పండుగ శుభాకాంక్షలు. వాటర్ మెలన్ తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, డైజెషన్ బాగా అవుతుంది. పచ్చిపండు ఇది. అచ్చ తెలుగులో మాట్లాడుకోవాలంటే పడిపోయింది. మీకు డౌట్ రావచ్చు, పిక్కలు ఉన్నాయి కదా, పిక్కలు లేకుండా తెస్తాను. అందులో నీళ్ళు ఉన్నాయి. కష్టం అబ్బా తీయడము వాటర్ మెలన్. పిక్కలు కోసాను.
ఈ వాటర్ మెలన్ ఇలాగా నీటిలో వేసుకొని తిన్నట్టు వీళ్ళు చాలా బాగా చేసుకున్నారు. కానీ నా వల్ల కావలేదు, అందుకే స్పీడ్ స్పీడ్గా తినేసాను నేను. వీళ్ళు చూసారు ఎంత బాగా చేసుకున్నారు అంటే మీదంతా నేనే తినాలండి ఇదంతా. తర్వాత వీళ్ళు అడుగులోని వదిలేసాను, వీళ్ళు తింటున్నారు. మురళి మరున్న ఉంపేస్తా నువ్వు. పెద్ద పెద్ద మొక్కలు బాగుందా? మళ్ళీ పక్కన గోకో వత్తదేటో వత్తదేటో వత్తది ఇంకా. వావ్, ఇంకుందా? Super, excellent. Friends, సమ్మర్కి మీరు కూడా ఇలాంటివే తినండి, సరేనా? వాటర్ మెలన్ తినండి, ఫ్రెష్ తినండి. పండు తెచ్చుకొని ఇలా కోసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఆస్వాదిస్తూ తినండి.